అక్కడ. ఈమె పలికిన మాటను బట్టి కూతురికి విడుదల వచ్చింది అనే మాట ఉంది చూడండి, అది పాయింట్. ప్రభు ఏమన్నా అన్నాడా? ఏయ్ దయ్యమా, ఆ బిడ్డను వదిలిపో అని ఏమన్నా గద్దించినట్టుందా? ఏమీ లేదు. ఈ మాట చెప్పినందున ఇక వెళ్ళు, నీ కుమార్తె స్వస్థత పొందింది. ఏ మాట చెప్పినందున? కుక్క పిల్లలు కూడా ఎట్లా బతకాలయ్యా? పిల్లల రొట్టె ముక్కలు తినే కదా బతకాలి. ఆహా, రైట్, వెరీ గుడ్. అట్లయితే ఈ మాట చెప్పినందున పో, విడుదల వచ్చింది. అంటే ఈమె పలికినటువంటి వాక్కు, ప్రభువుతో ఈమె మాట్లాడినటువంటి మాట దేవుడు ఆమోదించి అక్కడ దయ్యాన్ని వెళ్ళగొట్టాడు. అంటే దేవునితో మనం పలికే మాటలు కూడా శక్తివంతమైనవి అని ఇక్కడ రుజువు చేస్తున్నాడు దేవుడు. మనం దేవునితో ప్రార్థనలో ఎన్నో మాటలు మాట్లాడతాం. మనం దేవునితో మాట్లాడే మాటలు కొన్ని మాటల వలన మనకు తెలియకుండానే కొన్ని సమస్యలు మన నుంచి విడిచిపోతాయట. ఇది రాసుకోవాలి గుర్తు. దేవుని ముందుకెళ్ళి దేవునికి మొర్ర పెట్టి దేవునితో మనం మాట్లాడేటువంటి కొన్ని మాటల వల్ల మనకు తెలియకుండానే కొన్ని సమస్యలు డీల్ అయిపోతాయట, కొన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయట, కొన్ని మనం ఆయనకి చెప్పినందున. ఏమో నాకేం తెలుసు, అక్కడ ఉంది మార్కు చెప్పాడు, నాకేం తెలుసు. ఏదన్నా డౌట్ ఉంటే మార్కు బ్రదర్ని అడగండి. ఇక్కడ లేడులే, అక్కడ ఉన్నాడు, పరదైసులో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు? పరదైసులో ఉన్నాడు, అక్కడ పోయి అడగండి. అంటే దేవునితో మనం చెప్పేటువంటి మాటలు శక్తివంతమైనవి, నంబర్ 1. మనుషులతో మనం చెప్పే మాటలు కూడా శక్తివంతమైనవే.